Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంట్లో విషాదం అయితే చోటు చేసుకుంది. ఆయన సోదరుడు తిరుపతి రెడ్డికి అయితే గుండెపోటు రావడం జరిగింది. ఇక వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో చూసి లైక్ చేస్తేనే మా వీడియోను యూట్యూబ్లో కనిపించేలాగా, రాష్ట్రం అంతా కనిపించేలాగా పంపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు, అలాగే మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి గుండెపోటుకు గురయ్యారు. మార్చి 7వ ఉదయం హార్ట్అటాక్ రావడంతో హుటాహుటిన ఆయన ఆసుపత్రికి చికిత్స నిమిత్తం అయితే మాదాపూర్ మెడికల్ కేర్ హాస్పిటల్కు చేర్పించారు. డాక్టర్లు ఆయనకు స్టెంట్ వేశారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి బాగానే ఉందని వెల్లడించారు రేవంత్ కుటుంబ సభ్యులు. మనకు లేటుగా తెలియడం వల్ల ఆయన పరిస్థితి ఎలా ఉంది అనేది ఈరోజు అయితే ప్రకటించడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళ తమ్ముడు సోదరుని ఈరోజు అయితే కలవబోతున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొండగల్ నియోజకవర్గ బాధ్యతలను అయితే తిరుపతి రెడ్డి చూసుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.